Friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు నెల్లూరు చేపల కూర చేస్తాను. దానికోసం ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక 125 గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ జీరా వేసుకుందాం. ఇందులో ఒక 3 ఆనియన్స్ ఫ్రెండ్స్, వీటిని ఇందులో వేసుకుందాం. ఇవి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. ఆనియన్స్ని గట్టిగా ఫ్రై చేయొద్దు ఫ్రెండ్స్, ఉడికించుకుంటూ ఫ్రై చేయాలి. అట్లయితేనే కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తుంది. గట్టిగా ఫ్రై చేస్తే గ్రేవీ రాదు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ గుర్తుపెట్టుకుంటే కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఒక 4 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను. మనం చింతపండు వేస్తాం కాబట్టి పులుపుకు సాల్ట్ పడుతుంది కంపల్సరీగా. గ్యాస్ సిమ్లో ఉంచి మీడియంలో పెట్టి ఉడికించుకుంటూ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకుందాం. నెల్లూరు వాళ్ళు మాత్రము అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యరు ఫ్రెండ్స్. అది మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక 1 స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 టమాటాలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు, లేదా సన్నగా తరిగి వేసుకోవచ్చు, మీ ఇష్టము. కొద్దిగా మిక్సీ పడితే ఇంకా ఇంకా గట్టిగా గ్రేవీ వస్తుంది. దీన్ని కొద్దిసేపు టమాటా మగ్గేంత వరకు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం కొద్దిసేపు ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, టమాటా కూడా చక్కగా ఉడికింది. ఈ విధంగా ఉడికించుకుంటే కర్రీ మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేసుకుందాము ఫ్రెండ్స్. నేను ఒక 4 స్పూన్స్ కారం పొడి వేస్తాను. నేను ఆల్రెడీ అందులో ఒక 10 మిర్చి వేసాను కదా ఫస్ట్ ఆనియన్స్ వేసేటప్పుడు, అది మీకు చెప్పినా చెప్పలేదో స్కిప్. ఒక 10 మిర్చి వేసాను, అందుకే ఇప్పుడు 4 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను, పర్ఫెక్ట్గా సరిపోద్ది. చింతపండు వేసుకుందాం. చింతపండు నేను ఒక 50 గ్రామ్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా తీసుకొని ఇలాంటి జల్లి గిన్నె లాంటిది ఉంటే ఇట్లా వడగట్టుకోవాలి. ఇది గింజలు అనేది పొట్టు అనేది పడకుండా ఈ విధంగా జల్లించుకోవాలి.
ఈ విధంగా జల్లించుకోవాలి. మిగతాది కూడా ఇంకొకసారి ఈ విధంగానే వడగట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఎంత పులుపు తింటామో ఆ పులుపు వరకు చింతపండు వేసుకున్నాక తర్వాత ఉడికించుకోవడానికి ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. అంటే ఒక 250 ml water add చేయాలి. ఈ విధంగా అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. మన పులుపు మనం నచ్చినట్టుగా మనం పోసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇది మరిగేటప్పుడు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా మరుగుతుండగా ఇట్లా చేప ముక్కలు వేసుకుందాం. నేను ఒక 1 కేజీ చేపలు తీసుకున్నా. ఈ విధంగా వేసుకోవాలి. మిగతావన్నీ ఫ్రెండ్స్, ఇవి ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. 15 నిమిషాలు ఉడికించుకున్నాక తర్వాత కొత్తిమీరను జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక 15 నిమిషాలు చక్కగా ఈ పీసులు పర్ఫెక్ట్గా ఉడకడానికి ఒక 15 నిమిషాలు సరిపోద్ది. తర్వాత 5 మినిట్స్ ఉడికించి మామిడికాయ ఒక్కలు కూడా వేసుకుందాం. నేను ఒక మామిడికాయ తీసుకున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు సరిపోద్ది. 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. చేపల కూరకి కొద్దిగా కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చేపలు ఒక 10 నిమిషాలు ఉడికాక కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు మొత్తంగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఇది కంపల్సరీ ఫ్రెండ్స్ చేపల కూరకి జీలకర్ర మెంతుల పొడి, ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని చక్కగా కలుపుకుందాం. స్లోగా చినిగిపోతాయి ఫ్రెండ్స్, ఇట్లా ఉండలు కట్టకుండా ఈ విధంగా ఇలా అనుకుంటూ ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడుకుద్దే, కర్రీ పర్ఫెక్ట్గా అయిపోద్ది ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా చక్కగా అర్థమయ్యేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.